మనకు రక్షణ అనగానే ఏమనుకున్నాం చెప్పండి మీరు? రక్షణ అంటే ఒక ప్రమాదం నుండి, లేకపోతే ఒక అపాయం నుండి మనల్ని రక్షించే దాన్ని ఏమంటారు? రక్షణ అనుకున్నాం కదా. కొన్నిసార్లు విన్నారు మీరు. మీరు పొందిన రక్షణ మిమ్మల్ని ఎలాగ రక్షిస్తుంది? లేకపోతే అలా సంపాదించుకున్న రక్షణ దాన్ని కొనసాగించడం ఎలా? ఇప్పుడు మీరు రక్షణ అనే దాన్ని పొందుకున్నారు. ఎలా పొందుకున్నారు రక్షణ? నమ్మి బాప్తిస్మం పొందువారు ఎవరో వారు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడతాడు. నమ్మి బాప్తిస్మంలోకి వచ్చిన వానికి ఏమొచ్చిందంట? రక్షణ అనేది వచ్చింది. ఇంకా మనకేం పని లేదనుకుంటున్నారా? రక్షణ పొందేస్తున్నాం, బాప్తిస్మం తీసేస్తున్నాం, ఇంకేం పని లేదనుకుంటున్నారా? మీకు వచ్చిన రక్షణ ఎక్కడి నుంచి వచ్చింది? దేంట్లో నుంచి రక్షించబడ్డారు మీరు? ఎక్కడి నుంచి రక్షణ అంటే దేవుని ఉగ్రతలో నుంచి మీరు రక్షించబడ్డారు. దేవుని ఉగ్రత అంటే ఏమనుకున్నాం మనము? యుగ యుగాలు అగ్ని గ్రంథకాలలో కాలే ఆ కార్యక్రమం ఎప్పుడు దాకా ఉంటుంది? ఆ కార్యక్రమం అంటే యుగ యుగాలు, యుగ యుగాలు ఏదైతే ఏ ఉగ్రత అయితే నీ మీద ఉందో, ఏ ఉగ్రత అయితే యుగ యుగాలు నడుస్తుందో, నిలిచి ఉంటుందో, ఆ ఉగ్రతలో నుంచి రక్షించబడే ఒక కార్యక్రమాన్ని దానికి పెట్టుకున్న పేరేంది మనము? రక్షణ, రక్షణ, రక్షణ. ఓకే, రక్షణ తీసేసుకున్న తర్వాత ఇంకా మనకు దాన్ని ఎలా కాపాడుకోవాలి? రక్షణ అనేది దాని ఇలువ ఏంటంటే దేవుని ఉగ్రతలో నుంచి నిన్ను కాపాడుతుంది. యుగ యుగాలు అగ్ని గ్రంథకాల్లో నుంచి నిన్ను ఏం చేస్తుంది అంటే అది రక్షిస్తుంది అనుకున్నాం కదా. ఇంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షణ అని మీకు చెప్పుకున్నా. గొప్ప రక్షణ అంటే ఎంత చెప్పుకున్నాం. ఇంత గొప్ప రక్షణ నీకు దేవుడు అనుగ్రహిస్తే ఆ రక్షణను నువ్వు ఎలాగా కాపాడుకోవాలి? ఎంత గొప్పది! మనకు గొప్పది అనేది ఏమైనా ఉందా ఈ భూమి మీద? అన్నిటికంటే గొప్ప వాళ్ళని ఎవరిని అంటాం మనము? డబ్బుంటే వాళ్ళు మనం ఏమంటాం? గొప్ప అంటాం కదా. ఆ డబ్బుండే పరిస్థితిని బట్టి ఆ డబ్బుని మనం ఏ విధంగా కాపాడుకుంటాం చెప్పండి? ఒకప్పుడు బ్యాంకులు లేని రోజుల్లో ఎక్కడికన్నా డబ్బులు తీసుకుని వెళ్ళాలంటే ఆ డబ్బును ఏ విధంగా తీసుకుని వెళ్ళేది? సూట్ కేసులో పెట్టుకు దొంగల భయము.
ఈ బ్యాగ్ లో తీసుకోవాలంటే దొంగల భయము, ఎవ్వరికి తెలియకుండా దాన్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి. అలాంటప్పుడు ఎలాగా తీసుకుని వెళ్ళేవాళ్ళంటే ప్యాంటు చుట్టూ జేబులు ఉండేవి. ఆ జేబులు లోపల పెట్టేసి పైన టక్క చేసి ఆ బెల్ట్ పెట్టేసి లోపల దాన్ని కట్టలన్నీ ఏలాడదీసుకుని పోయేవాళ్ళు. ఎందుకంటే అలా కాపాడుకోవాలని. ఇప్పుడు ఒక బ్యాగ్ నిండా డబ్బు ఉంది మన దగ్గర, తీసుకొని మనం బస్ స్టాండ్ లో కూర్చునేటప్పుడు, బస్సు ఎక్కినప్పుడు, ట్రైన్ ఎక్కినప్పుడు మన మనసు అంతా దేని మీద ఉంటది? ఎందుకని? ఎందుకు ఉంటది? నిద్రపోతా నిద్రపోతా కూడా చెయ్యి ఎక్కడ వదలము, డబ్బు బ్యాగ్ మాత్రం వదలమన్నప్పుడు దాన్ని అంత ఎందుకని దాన్ని అంత విధిగా మనం జాగ్రత్తగా ఉంటాం దాన్ని కాపాడేదానికంటే డబ్బు అనేది ఈ సమాజంలో విలువైందని మనం అనుకున్నప్పుడు మరి మీకు ఇచ్చిన రక్షణ అనేది ఎంత విలువైందో మీరు గమనించాలి. ఇది నువ్వు మరి ఏదో విలువ పెట్టి ఏదో ప్రయాసపడి ఏదో కష్టపడి తెచ్చుకున్నది కాదు అది. దేవుడు నీకట. ఒకసారి చూద్దామా? ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం ఒకసారి చూడండి. మీకు ఇచ్చిన రక్షణ ఎలా వచ్చిందో ఒక్కసారి చదువుకుందాం త్వరగా. మీకు ఇచ్చిన రక్షణ ఏంటి? ఒక్క నిమిషం. చదవండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడ్డారు గాని ఇది మీ వల్ల కలిగింది కాదు. మీరేదో మంచి వాళ్ళనో లేకపోతే ఏదో కష్టపడ్డారనో కాదు. ఇది దేవుని వరము. మీకు ఎవరు ఇచ్చారంటే ఈ విలువైనటువంటి రక్షణ ఎవరు ఇచ్చారు చెప్పండి? దేవుడు. ఎలా ఇచ్చాడు? నీకు వరముగా ఇచ్చాడు. వరముగా ఇచ్చాడు. ఏ దాంట్లో నుంచి తప్పించుకోవాలా రక్షణ అంటే నువ్వు యుగ యుగాల అగ్ని గ్రంథకాలు కాలకూడదని, దేవుని ఉగ్రతలో పడకూడదని నీకు దేవుడు ఇలాంటి రక్షణను ఎలా ఇచ్చాడంట? విశ్వాసము ద్వారా. విశ్వాసం అనగా వినుట వలన. దేని గురించి వినాలి? క్రీస్తుని గురించి వినటం వలన విశ్వాసం కలుగును. కృప ద్వారానే మీరు రక్షించబడ్డారు కానీ ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని యొక్క వరం ఇచ్చాడు దేవుడు. అసలు రక్షణ అంటే ఏంది అసలు? పోయినసారి చెప్పేశాను. రక్షణ అంటే ఏంది అసలు? రక్షణ అంటే ఒకసారి ఈ రక్షణ అనేది హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 14 వచనంలో రక్షణ అను స్వాస్థ్యం పొందే వారికి, పొందబో వారికి పరిచర్య చేయబడిన ఆత్మల కారా అన్నాడు. అంటే రక్షణ అనేది స్వాస్థ్యం. స్వాస్థ్యం అంటే ఏంది? ఆస్తి. ఏంటి ఆస్తి? పరలోక సంబంధమైనటువంటి ఆస్తి దేవుడు నీకు ఇస్తున్నాడా? దేని ద్వారా అంటే బాప్తిస్మం ద్వారా. ఎలా వస్తుంది?
రక్షణ. ఇంత రక్షణను నువ్వు మరి ఎలాగ దాన్ని కాపాడుకోవాలి? నువ్వు సంపాదించుకున్నావు ఆ రక్షణను, అది నీ వల్ల కలిగింది కాదు. దేవుడు వరం, దేవుడు నీకు ఇచ్చాడు, వరం ఇచ్చాడు, దేవుడు వరం ఇచ్చాడు. ఆ వరము ద్వారా నీవు దీన్ని పొందుకున్నావు, దాన్ని సంపాదించుకున్నావు బాప్తిస్మం ద్వారా. ఇలాంటి రక్షణను ఏమ్మా, ఇలాంటి రక్షణను సంపాదించుకున్న రక్షణ దానిని ఎలా కొనసాగించాలి? ఎలా కొనసాగిస్తే అది నీతో ఉంటది? ఒక రెండు మూడు విషయాలు టకటక చెప్పుకొని మనం ముగించేసుకుందామా? ఓకేనా? ఒకసారి నా దీన్ని ఎలా మనం సంపాదించుకున్న రక్షణను మనం ఎలాగా కాపాడుకోవాలి? ఆ స్వాస్థ్యాన్ని, నీకు ఇచ్చిన ఆస్తిని, ఆ విలువైనటువంటి ఆ విధానాన్ని నువ్వు ఎలా కాపాడుకోవాలనే విషయాన్ని ఒకటి రెండు మాటల్లో మరి మనం చూస్తాం. ఈ బాప్తిసం పొందిన వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే దేవుని ఉగ్రత నుంచి తప్పించబడటం ఒకటైతే, రెండోది పరలోకమైన స్వాస్థ్యం, ఆస్తిని దేవుడు నీ కోసం సిద్ధంగా ఉంచాడు అనేది, మీకు దానికి అర్హులుగా మార్చాడు అనేది ఈ బాప్తిసం ద్వారా మీకు కలిగినటువంటి గొప్ప భాగ్యం. అయితే ఇప్పుడు ఆ విలువైనటువంటి రక్షణను నువ్వు ఎలాగ కాపాడుకోవాలి? రక్షణ అనగానే నాకు ఒకటి గుర్తుకొస్తా ఉంటది. ఒక వ్యక్తి బైక్ వేసుకుని పోయినప్పుడల్లా ఏం తీసుకుని వెళ్తుంటాడు అతనితో కూడా అంటే హెల్మెట్ తీసుకుని వెళ్తుంటాడు. ఎందుకని? రక్షణ కవచం అన్నమాట. ఆ హెల్మెట్ ఎక్కడికి బైక్ ఆపిన ఎక్కడ పెట్టినా కానీ కూడా దేన్ని తీసుకోపోతా ఉంటాడు. బైక్ ఆపాడు పెట్టినా, ఏదన్నా షాప్కి వెళ్ళినా దాని చేత పట్టుకుని వెళ్తానే ఉంటాడు. లేదంటే దాన్ని జాగ్రత్తగా ఒక తాళం తీసుకుని దాన్ని ఖచ్చితంగా దాన్ని జాగ్రత్తగా లాక్ చేసి వెళ్తాడు. ఎందుకని? అమ్మో, ఇది నన్ను రక్షిస్తుంది అని. ఓకేనా? అలాంటప్పుడు నీకు ఇచ్చిన రక్షణ అనే దాన్ని నువ్వు ఎలా కాపాడుకోవాలి? ఎలా ఉంటే అంటే నేను బాప్తిసం తీసేసుకుని ఎలా పడితే అలా జీవించేస్తాను, ఎలా పడితే అలా ప్రవర్తించేస్తాను, ఎలా పడితే అలా నడిచేసుకుంటానంటే నేను చెప్పేది ఏంటంటే అది నీకు మరి పోగొట్టుకునే పరిస్థితి కూడా ఉంటది. డబ్బు బ్యాగ్ తీసుకుని పోయిన వ్యక్తి జాగ్రత్తగా లేకపోతే ఏమైపోద్ది? పోగొట్టుకుంటాం. కాబట్టి రక్షణను మళ్ళా నీతోనే కాపాడుకుంటే తప్ప, ఓకేనా? ఆ రక్షణను కొనసాగిస్తే తప్ప, ఆ రక్షణలో నువ్వు నడిస్తే తప్ప మళ్ళీ నిన్ను అది రక్షించలేదు అనేది కూడా వాస్తవం అనేది మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు నేను హెబ్రీ పత్రిక, ఆ రక్షణ నీకు ఉండాలి, ఆ రక్షణలో నువ్వు కొనసాగాలంటే హెబ్రీ పత్రిక 6 అధ్యాయం 4 వచనం ఒకసారి చదవండి.
ఒక్కసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరముల్ని రుచి చూసి పరిశుద్ధాత్మయందు పాలిన వారై దేవుని దివ్యవాక్యం అనే రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావాన్ని అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుణ్ణి బాహాటముగా సిలువ వేస్తారు. తప్పిపోయిన వారు ఒక్కసారి వెలిగించబడి తర్వాత కింద
పొందినప్పుడు అట్టి
మరలా నూతన పరచుట. ఒక్కసారి వెలిగించబడి, ఒక్కసారి పరిశుద్ధాత్మలో పాలిన వారై. పరిశుద్ధాత్మ ఎప్పుడు మనకు అనుగ్రహించబడుతుంది? బాప్తిసం తీసుకున్న తదుపరి పరిశుద్ధాత్మ అనే ఆయన మనలోకి వస్తాడు. తర్వాత యుగ సంబంధమైన శక్తులు మరి దేవుని వాక్యములో పాలును పొందిన వారై, రుచి చూసిన వారై మరలా మీరు తప్పుపోతే, ఎక్కడి నుంచి ఎక్కడికి తప్పిపోతే, ఎక్కడి నుంచి తప్పిపోతే? రక్షణలో నుంచి, నీకు ఇచ్చిన రక్షణలో నుంచి నువ్వు తప్పిపోతే, మరలా నువ్వు తప్పిపోయిన వాడిని మరలా నూతన పరచుట అసాధ్యము గనుక వాళ్ళు మళ్ళా నూతన పరిచినా మళ్ళా అంత ప్రకాశవంతంగా వాళ్ళు. అందుకని నీకు ఇచ్చిన రక్షణలు నువ్వు ఏం చేసుకోకూడదంట? తప్పిపోకూడదు, తప్పిపోకూడదు, తప్పిపోకూడదు. ఓకేనా? తప్పిపోకూడదు. తప్పిపోయిన వాళ్ళు ఎవరు బైబిల్ అంటే అనేక మంది ఉన్నారు. శాంసోన్ అనే వ్యక్తి నాజీరు చేయబడిన వ్యక్తి. దేవదూతల చేత అతనికి ఫిలిస్తీన్లు జయించేటువంటి గొప్ప శక్తి బలము దేవుడు ఇచ్చాడు అతనికి. గాడిద పచ్చ దవడ ఎముకతో 1000 మందిని చంపేశాడు. వీరులు అనే వాళ్ళని, సైన్యాన్ని. అంత బలం కలిగిన బలాఢ్యుడుగా ఉన్నటువంటి శాంసోను దేవుని యొక్క మార్గాల నుంచి ఏమైపోయాడు? అతను పంపించిన దేవుడు ఏదైతే అతని నిమిత్తం సంకల్పించాడో, ఆయన ఆలోచించాడో, ఆ ఆలోచనలో ఏమైపోయాడు? ఇతను తప్పిపోవడం జరిగింది. తప్పిపోవడం వల్ల ఏం జరిగింది? ఫిలిష్తీయుల చేతుల్లో పడి చివరగా అతను కళ్ళు పోగొట్టుకొని ఆ దేవాలయంలో దేవునికి మహిమార్థంగా అనేక మందిని చంపినా గాని దేవుడు ఏదైతే అతన్ని గురించి మరి ప్రణాళిక రచించాడో ఆ ప్రణాళిక సంపూర్తి చేయలేకపోయాడు.
అర్థమైంది మీకు? ఇప్పుడు మీరందరూ కూడా బాప్తిసం పొందుకుని రక్షణ పొందుకున్న మనము తప్పుపోకూడదు. ఓకేనా? ఇప్పుడు ఎందుకంటే తప్పుపోయిన వాళ్ళని మళ్ళా నూతన పరచడం ఎలాంటి అసాధ్యం. యథావిధంగా మీరు బాప్తిసం పొందిన తర్వాత కూడా మార్పు లేకుండా, మనసు మారకుండా, ఆలోచనలు మారకుండా, మీ ప్రవర్తనలో ఏ మార్పు లేకుండా మరలా అదే విధంగా ఉండి కనిపిస్తే మీకేం లేనట్టు? ఆ? ఏం లేనట్టు? తప్పిపోతా ఉన్నట్టే. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి? రక్షణ లేయించి మాటలు మారలేదు, ఆలోచనలు మారలేదు, ఊహలు మారలేదు. నీ ప్రవర్తన యందు నూతనమైనటువంటి దేవుని కార్యాలు కనబడటం. దేవుడికి ఎందుకు పుట్టావో, నీ జన్మ కారణమేందో ఒకసారి ఆలోచించుకొని నువ్వు నడవాలి. నేను 10 గంటలకు ఆరాధనకి రమ్మంటే 11 గంటలకు వస్తుందంటే మీరేం మారినట్టు? బాప్తిసం తీసుకున్న దేవుడు భయం మనకేమున్నట్టు? ఒకసారి మనం ఇంకొక మాట వెళ్దాం. ఇలా ఉంటే మనము మరి రక్షణ ఎలా కొనసాగించగలుగుతాం? మీరు పొందిన పరలోకాన్ని నువ్వు పోగొట్టుకునేటే కదా తప్పిపోతే. ఒకసారి చూద్దామా? హెబ్రీ పత్రిక 4 అధ్యాయం 1, 2 వచనాలు ఒకసారి చూద్దాం.
ఆయన యొక్క విశ్రాంతిలో
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించ
వాగ్దానము
వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోతారేమో
అని భయము కలిగిందుము.
భయము కలిగి ఉందుము. ఎలా ఉండాలంట? మీకు ఆయన విశ్రాంతిలో పాలు పొందేదానికి అవకాశం ఇచ్చాడు. ఆ వాగ్దానం మనకుంది. కానీ ఆ విశ్రాంతిలో నుంచి మీరు ఆ పరలోకానికి పోయే, దేవుని దగ్గర పోయే దాంట్లో నుంచి మీరు తప్పిపోతారేమో. ఎందుకు తప్పిపోతారు? కింద ఇస్తాడు. ఎందుకు తప్పిపోతున్నా చూద్దాం.
వారికి ప్రకటింపబడినట్టు మనమును సువార్త ప్రకటింపబడిన గాని వారిని వినిన వారితో
వారు వినిన వారితో విశ్వాసము కలిగిన వారై కలిసి ఉండలేదు గనక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమాయెను.
విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు కనుక విన్న వాక్యము వారికి
నేను షార్ట్ కట్ లో చెప్పేస్తున్నాను, ఎందుకంటే సింపుల్ గా. ఎందుకంటే ఇక్కడ ఏమంటుందంటే బైబిల్, మరి వినిన వారితో కలిసి వాళ్ళు ఉండలేదు. కలిసి ఉండటం అంటే బాప్తిసం పొందిన మీ అందరూ ఎలా ఉండాలి? కలిసి ఉండాలి కదా, కలిసి ఉండాలి కదా. ఒక విషయం చెప్తాను. చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, సంఘంలోనికి కలిసేదానికి రావడం లేదు, సంఘంలో కలవడం లేదు. ఏమ్మా సంఘానికి రాలేదు, ఎందుకమ్మా సహవాసానికి రాలేదు అంటే ఏమంటున్నారంటే, అన్నయ్య నేను పేరొద్దులే కానీ ఒక గొప్ప ప్రాముఖ్యమైన సత్యం చెప్పే సేవకుడు లైవ్ చూస్తున్నాను అన్నయ్య, ఇంట్లో లైవ్ చూస్తున్నాను అన్నయ్య అన్నారు ఆవిడ. లైవ్ చూస్తుంటే మరి సంఘానికి రావాలి కదమ్మా అంటే, అన్నయ్య ఇంట్లో ఉన్నా దేవుడు ఉన్నాడు, అక్కడికి వచ్చినా దేవుడు ఉన్నాడు, ఇక్కడ నేను ప్రార్థన చేసుకున్నా నాకు కూడా దేవుడు ఉన్నాడు. ఇప్పుడు ఈ వాక్యం బట్టి చూస్తే మరి దేవుని వాక్యం ఏంది ఇలా చెప్తుంది? కలిసి ఎలా ఉండాలి? వినిన వారితో వాళ్ళు ఎలా ఉండాలి? కలిసి ఉండాలి. కలిసి ఉండకపోతే నీకు వినిన వాక్యం అంటే ఏమైపోద్ది? నీకు నిష్ప్రయోజనమే. నువ్వు లైవ్ చూస్తావో, లైవ్ ఎప్పుడు చూడాలి? సంఘం కార్యక్రమాలు లేనప్పుడు చూడు లైవ్. సంఘం అనేది కలుసుకునేటప్పుడు, సహవాసం అనేది జరిగేటప్పుడు నువ్వు లైవ్ చూస్తూ కూర్చుంటే ఎలాగా? కాబట్టి నాకు కూడా దేవుడు ఉన్నాడు అంటే నువ్వు ఆజ్ఞ అతిక్రమించినట్టే కదా. అక్కడ కలిసి ఉండలేదు కనుక వినిన వాక్యం అంతా ఏమైపోయింది? నిష్ప్రయోజనం అయిపోయింది. భయముతోను ఆ విశ్రాంతిలో ప్రవేశిస్తామని వాగ్దానం మనకి ఇంకా నిలిచి ఉండగా మీరు విశ్వాసం కలిగిన వారై ఉండి ఎలా ఉండాలంట? కలిసి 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 ఉండాలి. ఎలా ఉండాలి? కలిసి సంఘంగా ఉండాలి, దేవుని కుటుంబంగా ఉండాలి. అలా కలిసి ఉండకపోతే మీరు తప్పిపోయిన వాళ్ళు అయిపోతారు. సంఘంతో సహవాసం లేకపోతే మనం తప్పిపోయిన వాళ్ళు అవుతాం. మీరు బాప్తిసం తీసుకున్న ప్రయోజనం ఏంటి? బాప్తిసం లేకపోతే వాళ్ళు లెక్కల్లో లేరు. ఓకే, బాప్తిసం తీసుకున్న మీకు ఆజ్ఞాపిస్తూ ఉన్నటువంటి మాటలు ఇవి. మొట్టమొదటిది, మీరు వెలిగించబడిన వాళ్ళుగా వెలుగుగానే ఉండాలి. వాక్యం చేత వెలుగులో నడవాలి, తప్పిపోకూడదు. పరిశుద్ధాత్మలో పాల్గొని వాక్యం అనేది విని యుగ సంబంధమైన శక్తులను అనుభవించిన తర్వాత తప్పిపోకూడదు. ఒకసారి వెలిగించబడి మళ్ళా ఆరిపోతే నీ దీపం మళ్ళా అంత ప్రకాశమానం కాదు అంటారు దేవుడు. రెండవదిగా, మీరు విశ్వాసం కలిగిన వారై ఉండి మరి విన్న వారితో కలిసి ఉండాలి. ఎవరితో ఉండాలి మీరు? విన్న వారితో కలిసి ఉండాలి. ఏ దాన్ని విన్న వారితో? మీకు ప్రారంభం మొదలుకొని బాప్తీసాలు అనే విషయాలు చెప్పి మీకు బేసిక్ లెసన్లు అన్ని చెప్పుకొని వచ్చాం కదా. వాళ్ళు విన్నారు, విన్న వారితో మీరందరూ ఏమైపోవాలి? కలిసి ఉండాలి. కలిసి ఉండకపోతే దేవుని ఆజ్ఞ అతిక్రమించిన వారుగా ఉంటారు. మూడో విషయం చెప్పి ముగించారు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12 వచనం చదువుకొని ముగించేసుకున్నాం, ఎందుకంటే టైం అయిపోయింది. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులైన ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకోవాలని ఆజ్ఞాపిస్తున్నారు ఇక్కడ సంఘానికి. ఎలా ఉండాలంట రక్షణ పొందుకుని మీరు? భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణ. మీ సొంత రక్షణ అంటే నీ ఒక్కదానికి సంబంధించింది, అది నీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ సంబంధించింది కాదు. నేను బాప్తిసం తీసుకుంటే నా భార్య రక్షించబడదు. నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన రక్షణ అది. అర్థమైందా? ఒకవేళ మన కుటుంబంలో వాళ్ళు రక్షించబడాలంటే వాళ్ళు కూడా ఏం చేయాలి? బాప్తిసం తీసుకొని, నమ్మి బాప్తిసం తీసుకొని రక్షణ పొందుకోవాలి. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు ఏమంటున్నాడంటే భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణ మీరు ఏం చేసుకోవాలి? భయం ఉందా మనకు? చెప్పండి, లాస్ట్ మాట. భయం ఉందా? ఉందా భయం అసలు? భయంతోనూ మళ్ళా వణుకు ఎప్పుడు వస్తుంది? వణుకు ఎప్పుడు వస్తుంది? ఆ? భయం వచ్చినప్పుడు వస్తుంది. భయం ఎప్పుడు వస్తుంది చెప్పండి? భయం ఎప్పుడు వస్తుంది? భయం ఎప్పుడు వస్తుంది? భయం ఎప్పుడు వస్తుంది మనకు? ఆ? కరెక్ట్గా చెప్పండి, భయం ఎప్పుడు వస్తుంది? వీళ్ళిద్దరు అటు పోయారు, ఇక్కడ ఉండరు. వీళ్ళిద్దరు అటు పోయారు ఎందుకు? ఓకే, ఒక నిమిషం. భయం అంటే ఏంది చెప్పండి? దేన్ని బట్టి భయం వస్తుంది మనకి? ఎవరంటే భయపడతాం? దెయ్యం అంటే భయం అంటారు.
దేవుడు అంటే.
మా బెదర్ అయితే దోమలు ఉన్నాయని భయపడతాం. వణుకు అంటే దోమలు అన్నాయి భయపడతాము, కప్పను చూసి భయపడతాం, పామును చూసి భయపడతాం. భయం అంటే ఇదే కదా. భయం అనేది నీకు ఏడ ఉండాలంటే, నాకు సొంత రక్షణ దేవుడు ఇచ్చాడు, అమ్మో, దేవుడి యొక్క మార్గాల్లో నేను నడవకపోతే, దేవుని కార్యాల్లో నేను ఉండకపోతే, దేవుని పనిలో నేను ఉండకపోతే ఖచ్చితంగా నేను ఏమైపోతాం? నా సొంత రక్షణ పోగొట్టుకుంటానేమో అని భయం ఉండాలి. నెక్స్ట్ ఏం రావాలి? వణుకు రావాలి. వణుకు ఎప్పుడు వస్తుంది చెప్పండి? వణుకు అంటే ఎలా ఉంటుంది? వణుకు అంటే గడగడ గడగడ గడ అంటాం. ఎప్పుడు వణుకుతాం? ఎప్పుడు? జ్వరం వచ్చినప్పుడు. ఎన్ని దుప్పట్లు పెట్టినా వణుకు మాత్రం వస్తుంది గడగడగడ. కానీ వణుకు అనేది ఎప్పుడంటే అపాయం మధ్యలో, ప్రమాదం మధ్యలో దొరుకుతున్నప్పుడు కూడా మనకేం వస్తుంది? వణుకు వస్తుంది. కాబట్టి వణుకుతోను, భయముతోను, వణుకుతోను మీకు ఇచ్చిన రక్షణ ఏం చేసుకోవాలంట? మనకి భయమే లేదే. 10 గంటలకు ప్రార్థన అంటే మీరు ఎన్ని గంటలకు రావాలి? భయం ఉంటే వచ్చేసేయాలి కదా, త్వరగా వచ్చేయాలి కదా. 11కి ఎందుకు మనం వస్తున్నామంటే దేవుడు అంటే మనకు లెక్క లేదని, భయం లేదని, మనకిచ్చిన రక్షణ విలువ మనకు తెలియదని, పరలోకంలో దేవుడు ఇవ్వబోతున్న స్వాస్థ్యం ఏందో, ఆస్తి ఏందో, దేవుడు ఇవ్వబోతున్నదో మనకు దాని విలువ తెలియదని, మన ఆత్మ విలువ మనకి తెలియదని అర్థమవుతుంది అక్కడ. ఓ పాస్టర్ గారంట, మీరందరూ భయం కలిగిన వాళ్ళ అన్నారంట. చెప్పండి, మీరందరూ భయం కలిగిన వాళ్ళ? భయం ఉందా దేవుడు అంటే? చెప్పండి, కామ్గా ఉండదు, చెప్పి ముగించేస్తా. ఉందా? దేవుడు అంటే భయం ఉందా? భయం ఉంటే పాస్టర్ గారు చేశాడు, అందరి చేతిలో ఒక్కొక్క కొవ్వొత్తి పెట్టాడు, ఒక్కొక్క కొవ్వొత్తి పెట్టాడు. పెట్టి క్యాండిల్, మైలు పొత్తి అంటారు కదా, దాన్ని పెట్టారు. ఒక క్యాండిల్ పెట్టి, మీరందరూ దేవుడు అంటే భయం కలిగిన వాళ్ళు అయితే మీ రక్షణను మీరు కాపాడుకుంటారో లేదో నాకు తెలియదంటే, ఆ క్యాండిల్ ఏం చేయాలంటే వెలిగించిన తర్వాత చర్చి చుట్టూ ఒక రౌండ్ వేసుకొని రావాలా, ఎవరు కొవ్వొత్తి ఆరిపోకూడదు అని చెప్పాడు. ఇప్పుడు మీకు అందరూ కూడా ఆ పని చేస్తారు. మీ సొంత రక్షణను ఎలా కాపాడుకుంటారో దాన్ని బట్టి అర్థమైపోద్ది. కొవ్వొత్తి ఆరిపోకూడదు. మీరేం చేయాలి? ఒక రౌండ్ అయితే చర్చి చుట్టూ తిరుక్కొని రావాలి. ఎవరు కొవ్వొత్తి ఆరిపోద్దో వాళ్ళు బుద్ధి లేని కన్యకలు, ఎవరు కొవ్వొత్తి ఎలుగుంటుందో వాళ్ళు బుద్ధి కలిగిన కన్యకలు. అదే కదా డ్యూటీలు పట్టుకున్నారు 10 మంది. ఎవరు? బుద్ధి కలిగిన వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు, కన్యకలు అని పిలువబడ్డారు. అందరూ కన్యకలే. వాళ్ళు డ్యూటీలు పట్టుకొని, వాళ్ళు నూనె పట్టుకొని వెళ్ళారు. పెళ్లి కుమారుడు ఆలస్యం చేశారంట. మరి పెళ్లి కుమారుడు వస్తున్నాడు, వాళ్ళు నిద్రపోయి లేచిన తర్వాత, కునికి నిద్రించినప్పుడు అని శబ్దం వినిపించింది. ఐదు మంది డ్యూటీ మాత్రమే ఎలా ఉన్నాయంట? వెలుగున్నాయంట. ఐదు మంది ఆరిపోతున్నాయంట. చూడండి, మీరు చూడండి. మీకు ఇచ్చినటువంటి రక్షణ దానికి సాదృశ్యంగా ఉన్నది. కాబట్టి వెలిగించబడతావా, ఆరిపోతావా ఎవరి చేతిలో ఉంది? నీ ఇష్టమే. వెలిగించబడటం అంటే దేవుని వాక్యం చేత నిత్యము ఎలా ఉండాలి? వెలిగించబడతానే ఉండాలి. ఆరిపోయిన దీపాల్లాగా ఉండకూడదు మనం.
మన మొహాలు చూడంగానే అర్థమైపోద్ది, ఆరిపోయిన దీపాలు, దేవుని యందు సంతోషం లేదు, దేవుని సన్నిధానం సంతోషం లేదు అని అన్నట్టుగా ఉండకూడదు. దేవుని పనిలో ఉండాలి. మీకు చెప్పాను, ఏమని చెప్పాను మీకు? ఏం చెప్పాను మీకు? చెప్పండి, ఏం చెప్పాను? ఏంది?
విశ్వాసం కలిసి ఉండాలి.
ఫస్ట్ మీ రక్షణ మీరు కొనసాగించేదానికి, మీరు సంపాదించిన రక్షణ మీరు కాపాడుకునే దానికి ఏం చేయాలి ఫస్ట్ చెప్పండి, తొందరగా చెప్పండి. కాపాడుకోవాలా? మర్చిపోయారు అప్పుడు మీరు. అసలు రక్షణ అంటే ఏంది? మర్చిపోయారా? రక్షణ అంటే దేవుని ఉగ్రతలో నుంచి మనల్ని కాపాడేది. ఉగ్రత ఏంటంటే యుగయుగాలు నరకంలో ఉండే ఆ భాగ్యం నుంచి, ఆ నరకంలో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి శిక్షల నుంచి తప్పించేది అనుకున్నాను. దాన్ని ఎలా మీరు సంపాదించుకున్న రక్షణ ఎలా కాపాడుకోవాలి? భయముతోను వణుకుతోను. ఓకే, నెక్స్ట్ విన్న వారితో
కలిసి ఉండాలి.
కలిసి ఉండాలి. ఏందో? అది చెప్పారు కదా.
కలిసి ఉండాలి.
ఓకే, మొత్తానికి మీరు ఇచ్చినటువంటి, దేవుడు ఇచ్చినటువంటి రక్షణని, స్వాస్థ్యాన్ని, ఆస్తిని మనం ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలంటే ఎంత జాగ్రత్తగా, ఫస్ట్ జాగ్రత్తగా కాపాడుకోవాలి. రెండోది, విన్న వారితో కలిసి ఉండాలి. మూడోది, భయంతోను వణుకుతోను నీ సొంత రక్షణ కాపాడుకోవాలని నీకు చెప్పింది నేను. కాబట్టి నేను సింపుల్ గా మాట్లాడాను. ఈ వాక్యాన్ని మరి మీరందరూ కూడా ఆలోచించి భయంతో వణుకుతో మీకు ఇచ్చిన రక్షణ కాపాడుకుని దైవ కార్యాల్లో, సొంత కార్యాలు కాదు, దేవుని కార్యక్రమాల్లో పాల్గొనండి. ప్రార్థన చేసుకుందామా?